Hi friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, బాలయ్య దెబ్బకు జగన్ ను గాలికి వదిలేసిన YCP లీడర్స్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆయన పంతం నెగ్గించుకున్నారు. ఇంతకాలం సొంత నియోజకవర్గంలోని హిందూపురం మున్సిపాలిటీలోని పెత్తనం చెలాయించిన వైసీపీకి నందమూరి బాలకృష్ణ చెక్కు పెట్టారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజ ఆమె పదవికి రాజీనామా చేయడంతో ఇప్పుడు చైర్మన్ పదవికి వైస్ చైర్మన్ ఎన్నికలు జరగనున్నాయి. హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవికి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన ఇంద్రజ బాలయ్య సమక్షంలోని ఇటీవల టీడీపీలో చేరారు. వారంలోపు Hindupuram municipal chairman, vice chairman పదవులకు ఎన్నికలు జరగడానికి రంగం సిద్ధమైంది. హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవికి ఇంద్రజ రాజీనామా చేయడంతో హిందూపురం మున్సిపల్ కౌన్సిల్ ఆమె రాజీనామాను ఆమోదించారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజ రాజీనామా లేఖను సంబంధిత అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మున్సిపల్ శాఖకి ఆన్లైన్ లో పంపించారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజతో పాటు 12 మంది వైసీపీ కౌన్సిలర్లు ఆ పార్టీకి రాజీనామా చేశారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజ, వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ సమక్షంలో ఇటీవల టీడీపీలో చేరారు. హిందూపురం మున్సిపల్ సమావేశానికి 19 కౌన్సిలర్లు హాజరయ్యారు. ఇందులో టీడీపీ, బీజేపీ కౌన్సిలర్లతో పాటు ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కౌన్సిలర్లు ఉన్నారు. వైసీపీ సింబల్ తో కౌన్సిలర్లుగా, చైర్మన్ గా గెలిచిన వాళ్ళు టీడీపీలో ఎలా చేరుతారని హిందూపురం మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో వాళ్లను నిలదీయాలని వైసీపీ హైకమాండ్ ఆ పార్టీ కౌన్సిలర్లకు ఆదేశాలు జారీ చేసింది. అయితే వైసీపీ హైకమాండ్ ఆదేశాలను గాలికి వదిలేసిన వైసీపీ కౌన్సిలర్లు ఆ సమావేశానికి కూడా హాజరు కాలేదు. వారంలో Hindupuram municipal chairman, vice chairman ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం హిందూపురం మున్సిపాలిటీలోని టీడీపీ నేతగా వ్యవహరిస్తున్న కౌన్సిలర్ రమేష్ ను కొత్తగా చైర్మన్ చేయాలని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నిర్ణయించారని తెలిసింది. ఇప్పటికే హిందూపురం చైర్మన్ పదవికి రమేష్ పేరు ఖరారు కావడంతో అధికారికంగా చైర్మన్ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడిన వెంటనే ఆయన ఆ పదవికి నామినేషన్ చేస్తారని తెలిసింది. మొత్తం మీద హిందూపురం మున్సిపాలిటీలోని వైసీపీకి సినిమా చూపించిన ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆ పార్టీ హైకమాండ్ కి పెద్ద షాక్ ఇచ్చారని హిందూపురం ప్రజలు అంటున్నారు.